హా ఇంగ్లాండ్ తోటి మూడో టెస్ట్ మ్యాచ్ అయితే మనం టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నాం. అయినప్పటికీ ఈరోజు డెబ్యూ మనం అనుకున్న ముందే కేఎస్ భరత్ ప్లేస్లో ఖచ్చితంగా జురేలు తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు కనిపించింది. మన అలానే శ్రేయస్ అయ్యర్ అవుట్ అయ్యాడు కాబట్టి ఆటోమేటిక్గా కేఎల్ రాహుల్ కూడా అవుట్ అయ్యాడు కాబట్టి సర్ఫరాజ్ ఖాన్కి అయితే దారి సుఖమైంది. సర్ఫరాజ్ ఖాన్ కూడా ఆడుకు ఆడతాడు అనుకున్నాం, ఆడాడు. ఆడి కూడా అద్భుతంగా ఆడాడు. ఈరోజు సర్ఫరాజ్ గురించి మాట్లాడుకోవాలి మనం, ఎందుకంటే అతను డెబ్యూ చేసి అనిల్ కుంబ్లే నుంచి క్యాప్ అందుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళ డాడీని కల వాళ్ళ నాన్నగారిని కలవడం కావచ్చు, లేకుంటే వాళ్ళ వైఫ్ మిస్సెస్ కావచ్చు, ఇదంతా చాలా ఎమోషన్గా అనిపించింది. అలానే అతను రాగానే ఒక అగ్రెసివ్ తోటి అయితే బ్యాటింగ్ చేయడం చూసాం. అలానే ఒక నలభై ఎనిమిది బాల్స్లో ఫిఫ్టీ కూడా చేసుకోవడం చేయడం చూసాం. అంతకుముందు హార్దిక్ పాండ్యా ఫాస్టెస్ట్ చేస్తే ఇతను ఇతను కూడా సేమ్ దాన్ని సమానం చేశాడు. ఓవరాల్గా అయితే ఈరోజు సర్ఫరాజ్ ఖాన్ అనుకోవచ్చు. కానీ అన్ఫార్చునేట్లీ ఒక రన్అట్ తోటి అయితే అతను అవుట్ అవ్వడం చూసాం అరవై పరుగుల దగ్గర. అది చాలా అన్ఫార్చునేట్లీ. కానీ ఒక మంచి అతను కూడా హండ్రెడ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. కానీ అన్ఫార్చునేట్లీ అతనైతే అవుట్ అవ్వడం చాలా బాధాకరం. ఎందుకంటే అది యాక్చువల్గా కాలు ఇచ్చాడు రవీంద్ర జడేజా ఇచ్చాడు కాలు రమ్మని, కానీ ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోయాడు. కానీ బాల్ అయితే వుడ్ చేతిలోకి వెళ్ళిపోయి డైరెక్ట్గా అయితే వికెట్లు కొట్టడం చూసాం. అది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అయిపోయింది. ఎందుకంటే బాలు స్పా కొంచెం స్మూత్గా టచ్ చేసి వెళ్ళుంటే కొంచెం ఈజీ రన్ అయ్యి ఉండేది. కానీ కానీ బాల్ అయితే స్పీడ్గా అయితే ప్లేయర్ దగ్గరికి వెళ్ళిపోయింది, వుడ్ దగ్గరికి అయితే. కనీసం వెనక్కి తిరిగి వచ్చి డైవ్ కొట్టేంత ఛాన్స్ కూడా కనిపించలేదు. దాని ముందు కూడా ఒక రన్అట్ మిస్ అయింది. అలానే డైవ్ చేశాడు, అంతే సరిగ్గా అక్కడ ఫీల్డర్ అయితే బాల్ వేయలేదు. అక్కడ కూడా సర్ఫరాజ్ ఖాన్ కొంచెం సేవ్ అయ్యాడు. అక్కడ రోహిత్ శర్మ కూడా తన అసహనం అయితే వ్యక్తం చేశాడు, అనవసరంగా రన్అట్ అయ్యాడని, రవీంద్ర జడేజా కాలువలో అవుట్ అయ్యాడని. అక్కడ ఎవరిని చూడాలని ఆ తర్వాత రవీంద్ర జడేజా కూడా సెంచరీ చేసినాక అతనైతే అంత మనశ్శాంతిగా లేక ఉండలేకపోయాడు. ఎందుకంటే యాక్చువల్గా ఎవరైనా సెంచరీ చేస్తే హెల్మెట్ తీసి సెలబ్రేట్ చేసుకుంటారు, కానీ అక్కడైతే చేసుకోలేకపోయాడు రవీంద్ర జడేజా. ఎందుకంటే తన వల్లే సర్ఫరాజ్ ఖాన్ అవుట్ అయ్యాడని కొంచెం అదొక మిస్అండర్స్టాండింగ్ జరిగింది. కానీ అక్కడ సర్ఫరాజ్ ఖాన్ చూసుకోవాల్సింది, కానీ అక్కడ కాలు గట్టిగా ఇచ్చాడు కాబట్టి బ్లైండ్గా వెళ్ళిపోయాడు సర్ఫరాజ్ ఖాన్ అయితే. ఆ బాల్ డైరెక్ట్గా ఫీల్డర్ దగ్గరికి వెళ్ళింది లేదు, ఒక్కసారి చెక్ చేసుకుని ఉంటే బాగుండేది. కానీ ఈ సింగిల్ ఈజీగా ఉందని అయితే డైరెక్ట్గా వెళ్ళిపోయాడు సర్ఫరాజ్ ఖాన్. ఇది ఇంకా మిగతా ఇది ఒక్క విషయాన్ని రన్అట్ వదిలేస్తే మిగతా అన్ని కూడా స్టార్టింగ్ ఏదైతే మ్యాచ్ స్టార్ట్ అయిందో బ్యాటింగ్ తీసుకున్నారో ఓకే, ఇది మంచి పిచ్చి ట్రంక్ రోడ్ లాగా ఉంది, మంచి స్కోర్ కొట్టచ్చు, నాలుగు వందలు ఐదు వందలకు స్కోర్ కొట్టచ్చు అని అనుకున్నారు. కానీ మూడు వికెట్లు అయితే ఫటా ఫటా పడిపోయినాయి first half an hour one అవర్లో అయితే. ఏం ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంది మ్యాచ్ టీం అయితే. సడన్గా అయితే అప్ the ఆర్డర్కి అయితే రవీంద్ర జడేజా వచ్చి లెఫ్ట్ హ్యాండర్ని తీసుకొచ్చారు. అక్కడ నుంచి స్టార్ట్ అయింది. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి రెండు వందల పరుగుల భాగస్వామ్యం అయితే వాళ్ళిద్దరి మధ్యన వచ్చింది. ఒక పక్కన రైస్ రోహిత్ శర్మ సెంచరీ చేసుకున్నాడు, అలానే రవీంద్ర జడేజా సెంచరీ చేసుకున్నాడు. ఆ తర్వాత సర్ఫరాజ్ ఖాన్ ఒక మంచి నాక్ ఆడాడు, ఫిఫ్టీ ఒక సిక్స్టీ ప్లస్ స్కోర్ రావడం చూసాం సర్ఫరాజ్ ఖాన్ నుంచి. ఓవరాల్ చూసుకుంటే డే వన్ బాగానే ముగిసింది అనుకోవచ్చు. ఆ మూడు వికెట్లు పడ్డప్పుడు చాలా గాబరా పడ్డారు, కంగారు పడ్డారు, ఇదేంటి మనం ఇలా అయింది అనుకున్నారు. కానీ ఏదైతే టూ హండ్రెడ్ పార్ట్నర్షిప్ వచ్చిందో జడేజా అలానే రోహిత్ శర్మ మధ్యలో, మ్యాచ్ అయితే ముగిసింది. మూడు వందల ప మూడు వందల చేంజ్ పరుగులు అయితే రావడం చూసాం. మూడు వందల ఇరవై దాకా అయితే పరుగులు వచ్చినాయి. డే వన్ ముగిసింది. ఇంకా రెండో రోజు జురేల్ కూడా ఉన్నాడు కాబట్టి డెబ్యూ చేస్తున్నాడు అతను కూడా. అతని నుంచి ఒక ఫిఫ్టీ వచ్చిందంటే స్కోర్ అయితే నాలుగు వందలు అయితే ఈజీగా దాటించగలరు వీళ్ళైతే. మరి చూడాలి, జడేజా అయితే హండ్రెడ్ మీద అయితే ప్రస్తుతం ఆడుతున్నాడు, వన్ టెన్ మీద అయితే ఆడుతున్నాడు. రేపొద్దున కుల్దీప్ అయితే కుల్దీప్ని పంపించారు. లాస్ట్లో నాలుగైదు ఓవర్లు ఉన్నాయి కాబట్టి నైట్ వాచ్మెన్ కింద అయితే కుల్దీప్ని పంపించారు. కుల్దీప్ అయితే నిలబడి వికెట్ పడకుండా అయితే కాపాడగలిగాడు. ఇది ఈరోజు హైలైట్స్ వచ్చేసి. ఇంకా వుడ్ అయితే చాలా విజృంభించాడు. వుడ్ అయితే యాక్చువల్గా తన పేస్ తోటి అయితే చాలా ఇబ్బంది పెట్టాడు. స్టార్టింగ్ జైస్వాల్ని అవుట్ చేసినప్పటికీ తర్వాత గిల్లు గిల్లు అయితే హార్డ్ లీక్ అవుట్ అయింది, చాలా దారుణంగా అవుట్ అయ్యాడు. అది అనుకోకుండా బాల్ అయితే ఆగి వచ్చి కొంచెం హార్డ్గా టచ్ చేశాడు, అదైతే క్యాచ్ అయితే వెళ్ళిపోయింది. హార్డ్ హార్డ్ లీక్ అయితే అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వుడ్ కూడా మూడు వికెట్లు పడ్డాయి. రోహిత్ శర్మ కూడా చాలా షార్ట్ బాల్ వేసినప్పుడు ఈరోజు చాలా ఓపికగా అయితే ఆడడం చూసాం. షార్ట్ బాల్ ఎక్కడ కూడా ఫుల్ సెట్ అయితే కొట్టలేదు, అన్నీ గ్రౌండ్కి అయితే కొట్టడం చూసాం బాల్స్ అయితే. కానీ లాస్ట్లో సెంచరీ తర్వాత అయితే కొంచెం కంట్రోల్ తప్ప అయితే అదే బాల్ని మళ్ళీ కొట్టి టైమింగ్ కాక స్టో స్టోక్స్కి అయితే అవుట్ అవడం, క్యాచ్ ఇచ్చి అవుట్ అవడం చూసాం. అది కూడా వుడ్కే వచ్చింది. వుడ్కు మూడు వికెట్లు, అలానే ఒక రన్అట్ కూడా కొట్టాడు. సర్ఫరాజ్ ఖాన్ రన్అట్ చేయడం చూసాం మనం అయితే. ఓవరాల్గా అయితే వుడ్ ఈరోజు ప్రదర్శన అనుకోవచ్చు ఇంగ్లాండ్ తరపు నుంచి. మిగతా పెద్దగా ఏమి ఇంగ్లాండ్కి ఒరిగింది ఏం లేదు. వుడ్ ఒక్కటే మంచిగా వికెట్ తీశాడు, మూడు వికెట్లు. ఇంకా శుభ్మన్ గిల్, జైస్వాల్ ఇంకా అయిపోయింది. ఇంకా రజత్ పటిదార్కి అయితే బ్యాడ్ లక్, అతను కూడా మళ్ళీ అన్ఫార్చునేట్లీ అవుట్ అవడం చూసాం. మంచి స్లిప్ క్యాచ్, రెండు స్లిప్ క్యాచ్లు వెళ్ళిపోయినాయి జైస్వాల్, రజత్ పటిదారు. మరి రజత్ పటిదార్కి ఇది రెండో మ్యాచ్ డెబ్యూ అయిన తర్వాత మరి అతను చూసుకోవాలి తన ప్లేస్కి. ఇప్పుడు ఈరోజు సర్ఫరాజ్ ఖాన్ దాన్ని బట్టి చూస్తే రేపొద్దున ఈ కేఎల్ రాహుల్ కానీ ఏమైనా రి రికవర్ అయ్యి బయటకు వచ్చారంటే ప్లేస్లో ఖచ్చితంగా రజత్ పటిదార్ బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అతను ఇప్పటివరకు మూడు ఇన్నింగ్స్లు ఆడితే మూడు ఇన్నింగ్స్లు పెద్దగా ఆడే ప్రదర్శన అయితే రాలేదు అతని నుంచి మంచి. నాకైతే చూడాలి మరి నెక్స్ట్ సెకండ్ ఫోర్త్ ఇన్నింగ్స్ అంటే సెకండ్ ఇన్నింగ్స్లో ఏదన్నా మంచి చేసుకోవాలి. అతని ప్రకారం అయితే ఫోర్త్ ఇన్నింగ్స్ అవుద్ది. మరి ఒక ఫిఫ్టీ నాకు రాకపోతే అతని ప్లేస్ అయితే కొంచెం క్రిటికల్ పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రేపు శ్రేయస్ అయ్యర్ కానీ లేకుంటే కేఎల్ రాహుల్ వస్తే అతని ప్లేస్ అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే సర్ఫరాజ్ ఖాన్ మంచి ఇన్నింగ్స్ ఆడి చూపించాడు. మరి సెకండ్ ఇన్నింగ్స్లో కూడా మళ్ళీ ఒక ఫిఫ్టీ చేశాడంటే సర్ఫరాజ్ ఖాన్ ప్లేస్ అయితే సాలిడ్ అయిపోతుంది. ఇంకా సర్ఫరాజ్ ఖాన్ ఆడిన ఒక స్వీప్ షాట్ అయితే ఈ మ్యాచ్కి హైలైట్ అండి. ఎందుకంటే ఒక పక్కన రోహిత్ శర్మ చాలా కష్టపడుతున్నాడు, స్వీప్ షాట్లు ఒక్కడు కూడా టైమింగ్ అవ్వట్లేదు, హెల్మెట్ తగులుతుంది, కాళ్ళకు తగులుతుంది, చాలా రకాలుగా అయితే ఇబ్బంది పడుతున్నాడు. కానీ స్వీప్ షాట్ చాలా ఈజీగా ఆడి చూపించాడు. దీన్ని బట్టి అర్థమైందంటే ఎందుకు బీసీసీఐ రంజీ మ్యాచ్లో ఆడమని చెబుతుంది అనేది దీనికి క్లారిటీ ఇచ్చింది. అంటే ఒక రకంగా సర్ఫరాజ్ క్లారిటీ ఇచ్చాడు. ఎందుకంటే రంజీ మ్యాచ్లు ఆడుతుంటే ఎక్కువ స్పిన్ ఆడతారు కాబట్టి ఎక్కువ టైము ఇండియాలో టర్నింగ్ ట్రాక్లలో మన వాళ్ళైతే ఇబ్బంది పడకుండా ఆడే అవకాశం కనిపిస్తుంది. చాలా సునాయాసంగా ఆడుతున్నాడు సర్ఫరాజ్ ఖాన్ అనుకున్నాం, కానీ అన్ఫార్చునేట్లీ అవుట్ అయ్యాడు. చూద్దాం మరి రేపు మరి ఎంతవరకు తీసుకెళ్తారు రన్స్ అయితే. నాలుగు వందల ప్లస్ స్కోర్ ఎంత వచ్చినా బాగానే ఉంటుంది. కానీ జురేలు అండ్ అశ్విన్ కూడా బ్యాటింగ్ చేయగలరు కాబట్టి నాకు తెలిసి ఫైవ్ హండ్రెడ్ దాకా వెళ్తే బాగుంటుంది. వస్తే ఇంకా బెటర్గా ఉంటుంది మన టీం అయితే. చూడాలి రెండో రోజు కనీసం టీ సెక్షన్ వరకు రెండు సెక్షన్లు ఆడగలుగుతారేమో, రెండు వందల స్కోరు తీసుకు యాడ్ చేస్తారేమో చూద్దాం.
Balu Facts subscribe చేయండి. Click the bell.
అలాగే చేయండి, లైక్ చేయండి.